WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు దైవజ్ఞ నెట్టెల ఫణి భాస్కర్ గురువు గారు ఉన్నారు. మాట్లాడుదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, అక్టోబర్ నెలలో ద్వాదశ రాసుల వారందరికీ ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందో తెలియజేయండి. అలాగే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమైనా ఉంటే చెప్పండి. గురుగారు, అక్టోబర్ నెలలో వృషభ రాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది?
ముఖ్యంగా ఈ అక్టోబర్ నెలలో ఉన్న గ్రహస్థితిని గమనిస్తే ఈ అక్టోబర్ నెలలోనే చాలా గ్రహాల తాలూకు మార్పులు ఉన్నాయి. ఉదాహరణకి ప్రస్తుతానికి వక్రగతిలో శని ఉన్నారు, కుంభరాశిలో ఉన్నారు, రాహు మీనంలో ఉన్నారు. అక్టోబర్ 10వ తారీఖు దగ్గర నుండి 117 రోజుల పాటు అంటే ఫిబ్రవరి 4 వరకు గురువు వక్రగతిలో సంచారం చేస్తారు. ఈ అక్టోబర్ 10 దగ్గర నుండే ప్రారంభం వక్రగతి. తర్వాత ఈ అక్టోబర్ నెలలోనే 18వ తారీఖు నాడు రవి మారతారు. ఇప్పటివరకు కన్యా రాశిలో సంచారం చేస్తున్న రవి తులారాశిలోకి వెళ్తారు. అలాగే ఈ నెల అక్టోబర్ నెలలోనే 21వ తారీఖున మిథునంలో ఉండేటువంటి కుజుడు మరలా మారి కర్కాటక రాశిలోకి వెళతారు. అంటే ఈ గ్రహాలన్నీ కూడా తమ తమ స్థానాల్ని మార్చుకుంటూ ఉన్నాయి. దాదాపుగా గురుడు వక్రగతి, రవి మార్పు, కుజుడు మార్పు, అలాగే శుక్రగ్రహం తులారాశిలో సంచరిస్తూ ఉన్న శుక్రుడు నెలాఖరున వృశ్చిక రాశిలోకి వెళ్తారు. బుధుడు కూడా నెలాఖరున వృశ్చిక రాశిలోకి సంచారం చేయబోతున్నారు. ఇది అక్టోబర్లో ఉండేటువంటి గ్రహస్థితి. కేతువేమో కన్యా రాశిలో ఉన్నారు. ముఖ్యంగా వృషభ రాశి వారికి గురువు వక్రగతి ఫలితాలు సామాన్యంగానే ఉంటాయి. 10వ తారీఖున మారేటువంటి గురుడు. అయితే ఇక్కడ ప్రధానంగా యోగించేటువంటి గ్రహం కుజుడిగా చెప్పచ్చు. ఇప్పటి వరకు కుజ బలం తక్కువగా ఉన్నది. ఈ 21వ తారీఖు నుండి తృతీయ కుజుడిగా ఈ రాశి వారికి కుజుడి యొక్క బలం పెరుగుతుంది. అలాగే షష్ఠ రవిగా రవి తన యొక్క శుభ ఫలితాన్ని ఇస్తాడు 18వ తారీఖు దగ్గర నుండి. ఇలా ఓవరాల్గా చూసుకున్నప్పుడు లాభంలో ఉండే రాహు అనుకూలించడం దగ్గర నుండి శుక్రగ్రహం బుధగ్రహాలతో కలుపుకుంటే దాదాపుగా 18వ తారీఖు వరకు సామాన్యమైన స్థితిగతులే గోచరిస్తున్నాయి. అంటే ఏంటి, ఉద్యోగంలో కొంత ఒడిదుడుకులు ఉండడం, వ్యాపార పరంగా మిశ్రమంగా ఉండడం, అలాగే ఈ కుజుడి యొక్క స్థితి రెండవ స్థానంలో ఉండడం వల్ల కుటుంబ పరంగా ఏమైనా చిన్న పిన్న చిరాకులు కానీ, లేకపోతే ఈ చిన్న పిల్లలు పెద్దవాళ్ళతోటి వారికి ఏదైనా అనారోగ్య సమస్యలతోటి ఉండడం కానీ, ఇలా కొంత మానసిక ప్రశాంతత అనేటువంటిది తక్కువగా ఉంటుంది. 18వ తారీఖు దాటాక రవి షష్ఠ స్థానంలోకి వెళతారు. అది ఒక శుభ పరిణామం. అలాగే గురువు వక్రగతి ఫలితాలు కూడా వెంటనే రావు, ఒక 5-6 రోజుల పాటు టైం పడుతుంది. కాబట్టి గురుడు వక్రించి జన్మరాశి స్థితుడై ఉన్నాడు కాబట్టి ఆయన ప్రభావం కూడా మారుతుంది. దీనివల్ల ఏమవుతుంది, ముఖ్యంగా ఉద్యోగం చేసేటువంటి వారు ఎవరైనా స్థానచలనం కలగాలి, మనం ఈ ప్రాంతం నుండి ఆ ప్రాంతానికి వెళ్ళాలి అనుకునేటువంటి వారికి అవకాశాలు ఉంటాయి. అలాగే శుభ కార్యక్రమాలు చేయడానికి, బంధువులతోటి మిత్రులతోటి ఎక్కువ సత్కాలక్షేపం చేయడానికి వాటికి అవకాశం ఉంటుంది. ఇక కుజుడు తృతీయంలోకి ఎప్పుడైతే వస్తారో ఆర్థిక ఇబ్బందులు తగ్గుముఖం పడతాయి. అటు శత్రువులకి, రోగాలకి, రుణాలకి కారకుడు కుజుడు. ఆయన తృతీయంలోకి రావడం వల్ల ఒక రకమైనటువంటి ధైర్యం వస్తుంది. కాబట్టి ఈ రాశి వారికి ఏమవుతుందంటే 18 దగ్గర నుండి 30వ తారీఖు వరకు కూడా అనుకూలమైనటువంటి కాలం, 31 వరకు కూడా చాలా కాలం అనుకూలిస్తుంది.
ఈ సెకండ్ హాఫ్లోనే వీరు అనుకున్నవన్నీ కూడా సాధించగలుగుతారు. ఏదైనా ఉద్యోగంలో మార్పు చేయడం కానీ, ఎదుగుదల కానీ, లేదా ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు కానీ, వ్యాపారం బాగుండడం కానీ, లేదా ఆరోగ్యం బాగుండడం కానీ, ఇలా అందరికీ కూడా అది యోగదాయకమైనటువంటి సమయం. అలాగే విద్యార్థిని విద్యార్థులకి ప్రత్యేకించి ఈ 18 నుండి 31 వరకు కూడా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఇది చాలా మంచి గ్రహస్థితి. ఆ టైంలో ఎవరికైనా ఎగ్జామ్స్ ఉంటే వారు ఖచ్చితంగా మంచి ఫలితాలు సాధిస్తారు.
రెమెడీ చేసుకోవాల్సి వస్తే ఏముంటుంది గురు?
ఈ రాశి వారు ప్రత్యేకించి గురుడి యొక్క స్థితి కొంత బాగాలేదు కాబట్టి ఎక్కువగా దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన చేయాలి. సిద్ధమంగళ స్తోత్రం అని ఒక స్తోత్రం ఉంటుంది. దాన్ని ప్రతిరోజు పారాయణ చేయడం వల్ల గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. ప్రత్యేకించి గురువారం నాడు తేనె, బెల్లము, అటుకులు, శనగపప్పు వీటిని కలిపి ఆ మిశ్రమాన్ని స్వామివారికి నివేదన చేసి అది ఎవరికైనా పంచిపెడుతూ ఉండాలి. అలా చేస్తే గురుబలం పెరుగుతుంది.
ఓకే గురుగారు, నమస్తే.